కొంత కొన్ని చోట్ల కొంతమంది అలుగుతారు, కొంతమంది ఇదవుతారు. అయినప్పటికీ వాళ్ళందరినీ కలుపుకొని చక్కటి పనితీరు కనబరిస్తేనే ముందుకు వెళ్తారు. లేకపోతే పార్టీ ఇప్పుడు చూస్తున్నాం మనం ఏ రకంగా ఒక సిస్టమేటిక్ గా ఒక పద్ధతిగా క్రమశిక్షణ తీసుకుపోతున్నాం. తేడా ఏమన్నా వస్తే పార్టీ కూడా సీరియస్ నిర్ణయాలు తీసుకుంటానికి వెనుకాడదు అని మధుకర్జీ కూడా స్పష్టంగా చెప్పారు. సో అది అది దృష్టిలో అందరూ పెట్టుకొని అందరూ కుటుంబ సభ్యులుగా పనిచేయాలని చెప్పి కోరుతున్నాను. సో ఇప్పుడు మనకి జిల్లా జిల్లాలో చక్కటి ఎన్నిక ఎంపిక చేశాం. సో మీ అందరి అభిప్రాయాల దృష్ట్యా కేంద్ర నాయకత్వం ఇచ్చిన ఇచ్చినటువంటి సూచనలు, వారు ఇచ్చినటువంటి పేరు పెద్దలు శ్రీ అడబాల సత్యనారాయణ గారిని కోనసీమ రాష్ట్ర కోనసీమ జిల్లా అధ్యక్షుడిగా ఎన్నిక చేయడం జరుగుతుంది.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ నరేంద్ర మోడీ నాయకత్వం నరేంద్ర మోడీ నాయకత్వం నరేంద్ర మోడీ నాయకత్వం అడబాల సత్యనారాయణ గారి నాయకత్వం అడబాల సత్యనారాయణ గారి నాయకత్వం అడబాల సత్యనారాయణ గారి నాయకత్వం.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.